2 October. So ఈ రోజు యొక్క విశిష్టత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి. మహాత్మా గాంధీ జయంతిని మనం ఈ రోజున జరుపుతూ ఉంటాం. దానితో పాటు ఈ రోజునే ఇంటర్నేషనల్ డే ఆఫ్ నాన్ వైలెన్స్గా మనం జరుపుతూ ఉంటాం. కారణం ఏంటి అంటే మహాత్మా గాంధీ గారు, సో వారిని మనం ఫాదర్ ఆఫ్ నేషన్గా పిలుస్తూ ఉంటాం. సో వారు అహింస వైపు, మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి అహింస వైపు మార్గం చూపించి అహింస ద్వారా భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చారు. కాబట్టి అందుకోసమే వారి యొక్క జన్మదినోత్సవాన్ని ఇంటర్నేషనల్ డే ఆఫ్ నాన్ వైలెన్స్గా మనం జరుపుతూ ఉన్నాం. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్లయితే మరి ఎప్పుడు నాన్ వైలెన్స్ డేగా నిర్వహించడం మొదలుపెట్టాము అంటే యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ వారు 2007లో చెప్పడం జరిగింది. ఏమని అంటే ప్రతి సంవత్సరము కూడా మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినోత్సవాన్ని అహింస దినోత్సవంగా జరపండి అనేటువంటి ఒక తీర్మానం చేయడం జరిగింది. సో ఆ సంవత్సరం నుంచి మనం సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత అసలు గాంధీ జయంతి అనేటువంటిది ఏ సంవత్సరంలో మనం మొదలుపెట్టాము అంటే వారు మరణించిన తర్వాత. సో వారు మహాత్మా గాంధీ గారు జనవరి 30, 1948లో వారు మరణించడం జరిగింది. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి వారి యొక్క జన్మదినోత్సవాన్ని మనం గాంధీ జయంతిగా జరుపుతూ ఉన్నాం భారతదేశం వ్యాప్తంగా, దాంతోపాటు ప్రపంచ దేశాల్లో కూడా. సో ఎందుకు జరుపుతూ ఉన్నాం? వారి మనం స్మరించుకుంటూ వారు చేసినటువంటి కార్యక్రమాలను లైక్ క్విట్ ఇండియా మూమెంట్ అనో, లేదా సివిల్ డిసోబీడియన్స్ మూమెంట్ అనో, నాన్ వైలెన్స్ మూమెంట్ అనో, అట్లా వారు చేసినటువంటి కార్యక్రమాలు, దాంతోపాటు సత్యాగ్రహం అంటాం, చంపారన్ సత్యాగ్రహానో, అహ్మదాబాద్ మిల్ స్ట్రైక్ అనో, ఖేదా సత్యాగ్రహనో, ఇట్లా వారు చేసినటువంటి సత్యాగ్రహాలకి గుర్తుగా వారిని స్మరించుకుంటూ, వారి త్యాగాన్ని స్మరించుకుంటూ వారి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది.